పేరెంట్గా వచ్చి స్కూల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఏదైనా పేరెంట్ టీచర్లు తిట్టినా కానీ ఆమె బెటర్. పేరెంట్స్ తిట్టవలసిన తిట్లన్నీ ఆమె తిట్టేవారు అమ్మ. మదర్గా మీ మధ్యలో మీకోసం డైలీ ఎలా చదువుతున్నారు ఏంటి రిపోర్టు టీచర్ల నుండి ఫాదర్స్ నుండి so we also thank Swapna for following you 3 months and also others, brothers, fathers. So మన స్వప్న కూడా మనం బయటకు చప్పట్లు కొడదామా? ఇవన్నీ చేసింది చూడు, మా పిల్లల ఎగ్జామ్స్ అన్ని ప్రిపేర్డ్, బయటకు వెళ్ళి షాప్కి వెళ్ళి అన్నీ కొనుక్కొని వచ్చి మళ్ళీ అన్నీ ప్రిపేర్ చేసి ఒక్కొక్కరికి సెట్ చేసి ఆమె సెట్ చేసి ఇచ్చింది. సో ఇవన్నీ ఇప్పుడు స్వప్ననే మీకు ఇస్తుంది. స్వప్న మేడం మీకు ఇవ్వాలని చెప్పాను. So she will present and hall tickets నేను రేపు ప్రేయర్ బ్లెస్సింగ్ చేసి ఇస్తాను. చూడు, అన్నీ చక్కగా కవర్లు కొని. So that is a love. So ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట ఎగ్జామ్. సో ఎగ్జామ్స్లో మనకు ఎలా ఎలా రాయాలి మీకు వీళ్ళు కూడా చెప్పుంటారు, టీచర్స్ చెప్పుంటారు కదా. So without getting any tension, write first, see the read the question properly. ఏదో ఒక పాయింట్ గుర్తు రాగానే ఏదో స్టార్ట్ చేయకండి. కొన్ని పాయింట్స్ గుర్తున్నాయా అని ఆలోచించి రాయండి. తర్వాత ఫస్ట్ తెలిసినే రాయాలి, మీకు తెలిసిన విషయాన్ని. ఏదో ఫస్ట్ క్వశ్చన్ చూసి రాగానే స్టార్ట్ చేయకూడదు. Read all the questions, just give 1 మినిట్లో అన్ని క్వశ్చన్స్ చదవచ్చు. ఏ క్వశ్చన్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్ చూసి మనకు టైం ఫ్రేమ్, ఓకే ఈ క్వశ్చన్కి 10 మినిట్స్, ఈ క్వశ్చన్కి మొత్తం టైం ఫ్రేమ్ చేసుకోవాలి. వాచెస్లో అలౌడా, not allowed?
Digital watch.
ఉన్నాయా మరి? వాచెస్ ఉంటాయా? మరి క్లాక్ ఉందా? మరి ఎలా టైం
వాళ్ళు చెప్తారు ఫాదర్ టైమింగ్.
టైమింగ్ చెప్తుంటారు కదా.
హాఫ్ అన్ అవర్ ఒకసారి, 1 అవర్ చెప్తారు వాళ్ళు.
సరే, fine, whatever it is, we'll see. So అది టైంని మీ క్వశ్చన్ మీకు 2.5 అవర్స్లో ఎంత టైంలో ఏ క్వశ్చన్ రాయాలి అనేది ఒక ఐడియాతో రాయండి. లాస్ట్ మూమెంట్ ఒకటే క్వశ్చన్ గంట అరగంట సేపు రాశారనుకో, మిగతా గంట టైం ఉండదు. దాన్ని ఆపేసి మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలి. Then give some space by chance. ఇంకా కొన్ని పాయింట్స్ గుర్తు రాలేదు, తర్వాత రాయాలంటే కొన్ని స్పేస్ చేసేసి తర్వాత కంప్లీట్ చేసుకోవచ్చు. సో అలా టైంని మీరు కరెక్ట్గా క్వశ్చన్ కరెక్ట్గా చదవటం, తర్వాత ఆన్సరు ఇంపార్టెంట్. ఫస్ట్ ఈజీగా రాయండి, నంబర్ వేసి ఈజీ క్వశ్చన్స్ రాయండి. తర్వాత వాళ్ళు అండర్లైన్ చేయండి ఇంపార్టెంట్ పాయింట్స్. మీకు తెలిసిన ఇంపార్టెంట్, మీరు కరెక్ట్ అనుకునే అండర్లైన్ చేయండి. ఏది పడితే అది అండర్లైన్ చేశారనుకో, ఏదో అండర్ డెకరేషన్ కోసం చేయబాకండి. ఇంపార్టెంట్ అనుకున్న మాటలు మీకు ఉన్నప్పుడు, గుర్తున్నప్పుడు అవి అండర్లైన్ చేసి నీట్గా రాయండి. పిచ్చి పిచ్చిగా రాస్తే వాళ్ళు మార్కులు వేయడం కష్టం. అట్లీస్ట్ మీరు రాసే ఏదైనా కానీ నీట్గా రాయండి. ఏదో పాటలు పద్యాలు రాస్తున్నారా లేదు కదా, ఏదైనా దీంట్లో ఉన్న లెసన్స్లో ఉన్న పాయింట్సే రాయండి. ఏదో సినిమా స్టోరీస్ అవన్నీ ఏదో ఒకప్పుడు అనేవాళ్ళు కానీ right, what is the subject matter గురించి రాయడం ఇంపార్టెంట్, ఓకేనా? We also thank our tuition Teachers who are regularly coming and following. So we thank you. Let's also give them a hand. So it's not easy to overcome, but మీరు వింటున్న ఎంతవరకు విన్నారో, ఎంతవరకు నేర్చుకున్నారో I'm not very sure, but on their part they have done their duty. రెగ్యులర్గా రావటము, పిల్లల్ని చదివించాలనే ఆశ, ఆలోచన వాళ్ళలో ఉంటుంది. మీరు మీ ఆలోచన ఏంటో తెలియదు. మేడం వస్తుంది, వస్తే టైం పాస్ చేద్దాం లేదా మాట్లాడదాం అని ఏం ఆలోచించాలో నాకే తెలియదు. కానీ అలా వస్తే నేర్చుకుందాం అనే వాళ్ళు కూడా ఉండి ఉంటారు. So I don't deny that. So అది ఇంపార్టెంట్ మనకి లైఫ్లో బాగుపడాలని ఇప్పుడు తిరుపతి కూడా చెప్పారు. ప్రతి ఒక్క విషయం బాగుపడాలని మనం చేస్తాం. So fine. So write your exams well. Tension లేకుండా ఫస్ట్ పేపర్ రాగానే క్వశ్చన్స్ ఒకసారి అన్ని చూసుకొని ఇంపార్టెంట్ మాత్రం మీకు తెలిసినవి రాయండి. ఫస్ట్ ఈజీగా ఉన్నాయి రాయండి, తర్వాత మిగతా అటెంప్ట్ చేయండి. రైట్ నీట్లీ అండ్ కొంచెం చదివేటట్టుగా రాయండి, పిచ్చి పిచ్చిగా రాయకుండా మంచిగా రాసి. అండ్ బిఫోర్ గివింగ్ మళ్ళీసారి చూసి ఇవ్వండి. లాస్ట్ 2-3 మినిట్స్ ఉన్నప్పుడు go through again first page నుండి అన్ని కరెక్ట్ రాసాను, నెంబర్లు మర్చిపోయాను, హెడ్డింగ్స్ మర్చిపోయాను, ఇంకేమన్నా పాయింట్స్ అక్కడ మర్చిపోయాను అన్ని చూసి మళ్ళీ సబ్మిట్ చేయండి. ఓకే, కాపీలు ఇవన్నీ పడితే మళ్ళీ తెలుసు కదా ఏం జరుగుతుందో. సో ఇవన్నీ రాసుకుని బుక్స్ తీసుకెళ్ళవద్దు, అలౌడ్ కాదు కదా బుక్స్. చిన్న చిన్న చిట్టీలు ఏమైనా రాస్తున్నావా? లేదు,
రాసిన దొరికిపోతాం కదా.
దొరికిపోతారు, సో పట్టుకుంటారు. సో జాగ్రత్త ఇవన్నీ. So write whatever you know and come back. So exam ముందు టైంకి వెళ్ళండి, తర్వాత టైంకి ఓకేనా? Fine. So let's not waste our time. So now she will give
ఒక్కరు లేచి మీకు ఏమేమి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు స్కూల్లో ఒకసారి చెప్పండి.
instructions.
ఎవరన్నా ఎవరన్నా ఒకరు మాట్లాడు,
సత్య
Instructions ఇచ్చారా?
అందరు లేచి మాట్లాడాలి.
ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు?
సత్య నువ్వు చెప్పు.
Did they give some instructions?
ఏమి ఇవ్వలేదా మీ స్కూల్లో? ఇప్పుడే నేను పోయేటప్పుడు స్కూల్లో స్టేషనరీ సెంటర్కి వచ్చాను. అసలు మీకు ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారా చేశారంటే చెప్పారు మా టీచర్స్ ఏమేమి చేయాలి, ఏం పాటించాలి, ఎట్లా ఉండాలి, ఎగ్జామ్ సెంటర్లో ఏమేమి తీసుకుపోవాలి, ఎట్లా రాయాలి ఏంటి అనేది చెప్పిరాని. మీరేమో ఒక్కరు కూడా ఏమనలేదు.
లేదు, వాళ్ళు they are అదే ఇప్పుడు ఏమే
చెప్పారు సార్.
మరి అదేదో చెప్పాలి కదా, ఆ ఐడియా లేకుంటే ఎట్లా మనము?
అదే.
ఇది తర్వాత ప్యాడ్
సరే,
ఒక 1 మంత్ బ్యాకే మాకు ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి.
ఇచ్చారా?
అదే ఏమి ఇచ్చారు?
అంటే ఎగ్జామ్ రాసేటప్పుడు ఫస్ట్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ చదివి దాన్ని అర్థం చేసుకొని రాయాలని చెప్పారు. తడబడకుండా ఫస్ట్ క్వశ్చన్ పేపర్ మెల్లగా బ్రీతింగ్ తీసుకొని ఏవైతే వచ్చో అవి మళ్ళీ ఫస్ట్ రాయమన్నారు, ప్రజెంట్ చేయమన్నారు క్వశ్చన్ పేపర్ మీద నీట్గా హ్యాండ్ రైటింగ్తో రాయమని చెప్పారు. అలాగే చిట్టి పేపర్లు కానీ పిచ్చి పిచ్చి వేషాలు మాకు వేయడం కానీ అక్కడ చేయకూడదమ్మా. ఒకవేళ చేసినా మేము ఆటోమేటిక్గా సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది, మేము దొరికిపోతాం.
మనకు అది ఇంగ్లీష్ జామెట్రీ లేకపోతే.
సో దానివల్ల మేము ఎగ్జామినేషన్తో డిబార్ అవ్వడం జరుగుతుంది ఒక 5 years are 10 years అట్లా. సో మేము రాయకుండా అవుతుంది. సో ఇవన్నీ కాకుండా మేము చదువుకుంటే బెటర్ సార్.
ఫైన్ ఫైన్, గుడ్. అది అందరికి గుర్తున్నాయి కదా.
So you give no problem. You are a mother.
అక్కడ దా, అక్కడ వచ్చేసి.
ఒక మదర్.
ఫాదర్ ఇద్దరు.
సో ఆల్సో సత్య ఇది మళ్ళీ. Okay, come come. Right.
ఒక 5K
అట్లా నువ్వు కూడా వేస్తున్నాను కదా. She can also come, no? ఆమె రమ్మంటారా ఉందా? మీ ఫ్రెండా? Okay,
పక్కన.
can also call. She also.